ఈ రోజుల్లో మనకి ప్రస్తుతానికి I mean network marketing సంబంధించి ప్రమోషన్స్, I mean ఏదైతే ప్రజెంటేషన్ క్లాస్ కానీ ట్రైనింగ్స్ కానీ ఉన్నాయో అవి మ్యాక్సిమం ఆన్లైన్లో జరుగుతున్నాయి. ఓకే, అంటే Google Meet or Zoom or any other. Okay, దీంట్లో జరిగినా సరే అది డైలీ కానీ లేకపోతే డే బై డే కానీ లేకపోతే వీక్లీ వన్స్ కానీ మీటింగ్స్ జరుగుతూ ఉంటాయి కదా. ఓకే, ఆ జరిగే మీటింగ్కి ఆ యొక్క ఆన్లైన్ క్లాస్ ఏదైతే జరుగుతుందో దానికి సంబంధించి ఉండాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఆన్లైన్ క్లాస్కి ప్రతి క్లాస్కి అటెండ్ అవ్వాలి. ఓకే, అది క్లియర్. రెండోది, మీ క్లాస్కి అటెండ్ అవుతూ మీరు చేయాల్సిన అత్యంత ముఖ్యమైన పని, కేవలం మీరు మాత్రమే అటెండ్ అవుతారా, మీ టీంను కూడా ప్రమోట్ చేయాలి. అయితే ఏ team? Already existing team. Existing team ఎవరైతే ఉన్నారో, ఆల్రెడీ ఉంటున్న వాళ్ళు, అంటే ఆల్రెడీ జాయిన్ అయిపోయిన వాళ్ళు, వాళ్ళని కూడా మీ యొక్క ఆన్లైన్ క్లాస్కి ప్రమోట్ చేయటం అనేది చాలా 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 ఇంపార్టెంట్. మీరు ఒక్కడే నేర్చుకుంటే కాదు, అక్కడ మీ team కూడా వస్తే మీతో పాటు వాళ్ళతో పాటు మీరు నేర్చుకుంటారు, మీతో పాటు వాళ్ళు నేర్చుకుంటారు, వాళ్ళకి నేర్పించిన వాళ్ళు అవుతారు. హండ్రెడ్ పర్సెంట్ ఆన్లైన్ క్లాస్కి వాళ్ళని కూడా ప్రమోట్ చేయాలి. ఓకే, ఈ రెండో పక్కన పెట్టండి. ఈ రెండో పక్కన పెడితే అసలు ఆన్లైన్ క్లాస్ని ఎలా ఉపయోగించుకోవాలి? మీ రెగ్యులర్ team మీరు కూడా అటెండ్ అవ్వటం అనేది ఓకే, అది కంటిన్యూస్గా ఫాలో అవుతూనే కొత్త లీడర్స్ని, కొత్త టీంని ప్రతి ఆన్లైన్ క్లాస్కి కూడా ప్రమోట్ చేయాలి. ఇప్పుడు మీరే వింటున్నారు ప్రజెంటేషన్, మీరు మీ team వింటున్నారు, మళ్ళీ వింటున్నారు, మళ్ళీ వింటున్నారు, పది సార్లు విన్నారు మీరు మీ team, పదకొండు సార్లు విన్నారు, ఇరవై సార్లు విన్నారు, యాభై సార్లు విన్నారు. గ్రోత్ ఏది? గ్రోత్ కావాలి కదా మీకు కానీ మీ టీంకి కానీ. I mean me team growth వస్తే మీ గ్రోత్ వచ్చినట్టే. ఆ గ్రోత్ అనేది జరగాలి, అది కూడా ఆన్లైన్ క్లాస్లో జరగాలి. ఆన్లైన్ క్లాస్ని యూటిలైజ్ చేసుకోవాలి, అది పాయింట్ ఇక్కడ. ఆన్లైన్ క్లాస్ని ఎలా యూటిలైజ్ చేసుకోవాలి? మీ team తరఫు నుంచి కానీ మీ తరఫు నుంచి కానీ ప్రతి ఆన్లైన్ ప్రజెంటేషన్ క్లాస్కి కూడా ప్రతి ఆన్లైన్ క్లాస్కి కూడా కొంతమంది కొత్త వారిని ప్రమోట్ చేయాలి. కొత్త వారిని ప్రమోట్ చేయాలి. అది ఎంతవరకు ప్రమోట్ చేయాలి అంటే అది మీ క్యాపబిలిటీ. అది మీరు నలుగురినే చేస్తారా, నలభై మందిని ప్రమోట్ చేస్తారా అనేది మీ ఇష్టానికే అది వదిలేయాలి, ఎందుకంటే అది ఎవరి చాయిస్ వాళ్ళది. అయితే కంపల్సరీ promoting మాత్రం చేయాలి. అది promoting అయితే కనీసం ఇప్పుడు ఏముంది, ఒక ఫార్మ్, ఒక క్యాజువల్ ఫార్మేట్ ఏంటంటే ఒక పది మందిని పిలిచారంటే ఒక నలుగురు ఐదుగురు వచ్చే అవకాశం ఉంది. ఇరవై మందిని పిలిచారంటే ఒక పది పన్నెండు మంది, ఒక పదిహేను మంది వరకు వచ్చే అవకాశం ఉంది. రాలేదు మళ్ళీ మీటింగ్ అయినా ఫాలోఅప్ చేసి పిలుస్తారు, మళ్ళీ రాలేదు మళ్ళీ వచ్చేదాకా పిలుస్తారు. అలా మనకు బాగా కావాల్సిన వాళ్ళైతే మళ్ళీ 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 వచ్చే వరకు పిలుస్తూనే ఉంటారు.
ఈ ప్రాసెస్ని కానీ మీరు మిస్ అయ్యారా, మీ ఆన్లైన్ క్లాస్కి మీరు ప్రమోట్ చేసే కాడ ఫెయిల్ అవుతారు. ఈ ప్రాసెస్ అసలు మిస్సే కావద్దు. మీరు ఎప్పుడు కూడా సింగిల్గా వెళ్ళాలని ప్రయత్నం చేయకండి. మీ టీంని పిలుచుకోవాలి పిలుచుకోవాలి. ఎవరు వచ్చినా రాకపోయినా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఉండాలి. ఏమండి, మీ తర్వాత సెకండ్ ప్రయారిటీ మీ ఎగ్జిస్టింగ్ team ఉండాలి. ఫస్ట్ ప్రయారిటీ మీరు ఉండాల్సిందే ఖచ్చితంగా. ఇది మీ చేతిలో ఉంది. ఇది మీ team రావటం అయితే మీ చేతిలో లేదు, వాళ్ళ ద్వారా కొత్త వాళ్ళు ప్రమోటం అయితే అది కూడా మీ చేతిలో లేదు. బట్ మీ చేతిలో ఉన్నది మీరు రావటం, మీరు ఆన్లైన్ క్లాస్కి ఎట్టి బస్సులో ప్రమోట్ అవ్వటం, ఎట్టి బస్సులో అటెండ్ అవ్వటం, మీ ప్రెజెన్స్ డైలీ ఉండాలి, ప్రతి మీటింగ్ ఉండాలి. రెండోది మీ టీంని నెక్స్ట్ ప్రయారిటీ ఏంటంటే మీ team existing team already join అయ్యారు, డబ్బులు కట్టో ప్రోడక్ట్ కొనో ఏదో ఒకటి మొత్తాన్ని పెట్టి జాయిన్ అయ్యారు కదా, ఒక హోప్తో జాయిన్ అయ్యారు కదా, ఫ్యూచర్లో మంచి విజన్ కోసం విజన్ అంతా చూసుకుని వాళ్ళ యొక్క ఫ్యూచర్ బాగుంటుందని కదా జాయిన్ అయ్యారు. దాన్ని మీరు అవసరమైతే ఒకసారి గుర్తు చేసైనా సరే మీరు వాళ్ళని కూడా మీటింగ్లోకి ప్రజెంట్ చేయించాలి. ఓకే, ఇది రెండో స్టెప్. మూడోది, ఇది కీలకం, మీ తరపు నుంచి మీ ఎగ్జిస్టింగ్ team తరపు నుంచి కూడా కొత్త వాళ్ళని ఎప్పటికప్పుడు ప్రతి మీటింగ్ కూడా ప్రమోట్ చేయాలి. ఇక్కడ గ్యాప్ ఇచ్చాను ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ ఇది. మీరు మీ టీంతో పాటుగా మీ సొంత కాంటాక్ట్ నుంచి మీ లిస్ట్ ప్రిపేర్ చేయాలి, మీ ఎగ్జిస్టింగ్ team నుంచి ప్రమోట్ చేయించాలి, వాళ్ళు కూడా సేమ్ అదే ప్రొసీజర్లో కొత్త వాళ్ళని కూడా ప్రమోట్ చేయాలి. కొత్త వాళ్ళు ఎవరి నుంచి రావాలి? మీ నుంచి రావాలి, మీ ఎగ్జిస్టింగ్ team నుంచి కూడా రావాలి. అంటే ప్రయత్నాలు చేయాలి. రావాలి అంటే ప్రమోట్ చేయాలి ముందు. ఎంతమంది వస్తున్నారని తర్వాత అండి. మీ లిస్ట్ నుంచి ఈరోజు ఎంతమంది ప్రమోట్ చేస్తున్నారు, మీ team నుంచి ఎంతమంది, ఒక్కొక్కళ్ళ నుంచి ఎంతమంది, మళ్ళీ ఇండివిజువల్గా చెప్పాలి. మీ team వంద మంది ఉన్నారు అనుకోండి, వంద మంది నుంచి ఒక తీసుకురండి అంటే అలా కాదు. ఎవరికాళ్ళకి ఇండివిజువల్ టార్గెట్ ఉండాలి, ప్రమోషన్ కూడా టార్గెట్ ఉండాలి. మీరు ఒక స్ట్రాంగ్లీ ఒక టెన్ మెంబర్స్ని లిస్ట్ నుంచి ఫిల్టర్ చేసుకుని వాళ్ళని ప్రమోట్ చేసే ప్రయత్నం మీరు చేయాలి. మీ టీంలో ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు చేయాలి. మీ టీంలో ఒక ఇరవై మందే ఉన్నారు, ఇరవై పదులు రెండు వందల మందిని ప్రమోట్ చేస్తే ఎంతమంది వర్కౌట్ అయితే అంతమంది వస్తారు. అందరూ ఒక పట్టాన ఒక లెక్కల్లో ఉంటారు కదా. ఒకళ్ళు ఏదో రకరకాల ఉంటాయి, రకరకాల కారణాలు ఉంటాయి. ఆ సమయానికి ఏదో వచ్చిందంటారు, ఏదో ఫోన్ కాల్ వచ్చిందంటారు, లేకుంటే ఏదో గుర్తు లేదంటారు కొంతమంది, కొంతమంది నేను మర్చిపోయానంటారు, ఓకే, లేకుంటే నాకు అర్జెంట్ పని తగిలిందంటారు, లేకపోతే ఏదో హాస్పిటల్ అయిన ఏ కారణాలు ఉంటాయి కదా. కారణాలు చాలా ఉంటాయి, ఒరిజినల్ కారణాలే ఉండ అయి ఉండొచ్చు. బట్ అలా ఆ ఫిల్టరేషన్ కూడా అయిపోగా కొంతమంది రాగలుగుతారు. మీరు టార్గెట్ అంతమందిని పెడితే అంతవరకు వర్కౌట్ అవుతారు. అసలు టార్గెటే పెట్టుకోకుండా మీరే మంచిగా రోజు వస్తూ ఉంటే, మీ టీమే వస్తూ ఉంటే అది ఆ గ్రోత్కి అది సరిపోదన్నమాట. గ్రోత్ మీ గ్రోత్ జరగాలి కదా మీటింగ్లో, టీంలో. మీ యొక్క ఆన్లైన్ క్లాసులు కూడా మీ team ఎదగాలి, ఆన్లైన్ క్లాసులు కూడా మీ మీ team స్టెప్ బై స్టెప్ ముందుకెళ్ళాలి. ఆన్లైన్ క్లాసులు కూడా కొత్త వాళ్ళు అటెండ్ అవ్వాలి. ఆన్లైన్ క్లాసులు కూడా కొత్త వాళ్ళు అటెండ్ అయ్యి అవ్వడం ద్వారా మళ్ళీ మీ టీంలో కొత్తగా జాయినింగ్స్ జరగాలి. ఆ కొత్తగా జాయినింగ్స్ I mean దీంట్లో ఎంట్రీస్ జరిగిన తర్వాత వాళ్ళ ద్వారా మళ్ళీ కొత్త team ప్రమోట్ అవ్వాలి, వాళ్ళ ద్వారా మళ్ళీ team ప్రమోట్ అవ్వాలి.
అంతే కదా. కాబట్టి ఇక్కడ మెయిన్ ఫోకస్ ఏంటంటే ఆన్లైన్ క్లాస్కి ఫస్ట్ ప్రయారిటీగా మీరు రావాలి, ఎట్టి బస్సులో రావాలి, ఇది మీ చేతిలో ఉంది, మీరే అనుకుని రావాలి. సెకండ్గా మీ యొక్క team, ఎగ్జిస్టింగ్ team, మీరు మీ ఆ team కూడా మీ team కూడా ప్రమోట్ చేయాలి. ఓకే, మీ తర్వాత కొంచెం బలంగా ఉన్నది ఏంటంటే వాళ్ళే, అంటే కానీ ఆటోమేటిక్గా వస్తారు. వాళ్ళని అవసరమైతే మీరు డిమాండ్ చేస్తారు, కమాండ్ చేస్తారు, ఏదో ఒకటి చేస్తారు, వాళ్ళు రమ్మని చెప్తారు, రమ్మని ప్రతిసారి చెప్తారు, ఒకసారి కాదు ప్రతి మీటింగ్కి రమ్మని చెప్తారు. చెప్పాలి, మీ బాధ్యత. వాళ్ళకి దానికి అడిక్ట్ చేయాలి, ఆన్లైన్ క్లాస్కి అడిక్ట్ చేయాలి. మీ తరపు నుంచి మీ team తరపు నుంచి కూడా కొత్త వాళ్ళని, మీ తరపు నుంచి మీ team తరపు నుంచి కూడా కొత్త వాళ్ళని ప్రతి మీటింగ్కి ప్రమోట్ చేయాలి. ప్రతి మీటింగ్కి ఒక అర డజన్ టార్గెట్ పెట్టుకోండి. అందరు ప్రతి హెడ్ హెడ్ టు హెడ్ ఒక అర డజన్ మంది టార్గెట్ పెట్టుకోవాలి. team అందరు కలిపి అర డజన్ కాదు, మళ్ళీ ప్రతి హెడ్ ఫోకస్ అనమాట. ఒక ఆరుగురు టార్గెట్ పెట్టుకోవాలి. టెన్ పెట్టుకుంటే ఇంకా మంచిది, ఇంకా ఫిల్టరేషన్ అవగా మిగిలిన వాళ్ళు వస్తూ ఉంటారు. అది మీ యొక్క మీ ఐడియాలజీ ప్రకారంగా, మీకున్న వ్యూ ప్రకారంగా దాన్ని ప్లాన్ చేయొచ్చు. అలా ప్రతి మీటింగ్కి మీతో పాటు మీ టీంతో పాటు కొత్త వాళ్ళు, మీరు మీ team కొత్త వాళ్ళు. నెక్స్ట్ మీకు మీటింగ్ అయింది, ఇదిగో నేనున్నాను, ఓకే నా team వాళ్ళు ఉన్నారు మీటింగ్లో, కొత్త వాళ్ళు కొంతమంది వచ్చారు, ఓకే గుడ్. మళ్ళీ మీటింగ్ అయింది, నేను వచ్చాను, నా తరపున నా కొత్త వాళ్ళు, నా పర్సనల్ కొత్త వాళ్ళు వచ్చారు, నా team వచ్చారు, వాళ్ళ team కొత్త వాళ్ళు కూడా వచ్చారు, ఎస్ గుడ్. ఆన్లైన్ క్లాస్ జరుగుతుందంటే చూసుకోండి, లిస్ట్ చూడండి, ఎవరెవరు ఎవరెవరు ఉన్నారు. అక్కడున్న వంద మందిలో నేనున్నాను, నాతో కొత్తగా ప్రమోట్ అయిన వాళ్ళు ఉన్నారు, నా ఎగ్జిస్టింగ్ team ఉన్నారు, వాళ్ళతో కొత్తగా ప్రమోట్ అయిన వాళ్ళు. ఈ నాలుగు బ్యాచ్లు మీకు ఆన్లైన్ టీంలో కనిపించాలి, గుర్తుపెట్టుకోండి బాగా. ఒక ఆన్లైన్ క్లాస్కి వచ్చారు అంటే మీరుండాలి, మీ ఎగ్జిస్టింగ్ team ఉండాలి, రెండు బ్యాచ్లు అక్కడికి. అదేవిధంగా మీ నుంచి అటెండ్ అయినటువంటి కొత్త వాళ్ళు ఉండాలి, ఓకే, మీ ఎగ్జిస్టింగ్ team నుంచి వచ్చి అటెండ్ అయిన కొత్త వాళ్ళు ఉండాలి. ఈ నాలుగు గ్రూపులు ఎప్పుడైతే మీ ఆన్లైన్ క్లాస్లో ఉంటున్నారో మీ సక్సెస్ ఇంచుమించుగా కన్ఫర్మ్ అయిపోయినట్టేనండి. ఈ మాట కొంచెం మీకు అతిశయోక్తిగా ఉంటుంది కానీ మీ సక్సెస్ ఇంచుమించుగా కన్ఫర్మ్ అయిపోయినట్టే. కానీ బ్యాడ్ ఏంటంటే చాలామంది దీన్ని ఫాలో అవ్వరు, చాలామంది ఫాలో అవ్వరు. ముక్కుబడిగా వాళ్ళు రావటమే కానా కష్టంగా రెండు మూడు మీటింగ్లు వదిలేస్తే నాలుగో మీటింగ్ వస్తారు, ఇంకొక ఆరు మీటింగ్లు వదిలిన తర్వాత ఏడో మీటింగ్ వస్తారు, అదైనా గుర్తుంటే వస్తారు, అప్పులైనా రిమైండ్ చేస్తే వస్తారు, లేకుంటే రారు. కొంతమంది అసలు మీటింగ్కే రారు. అన్నిటికంటే బ్యాడ్ ఇది. బ్యాడ్ కాదు, ఇంకా ఏం లేదు, సినిమా లేదు. ఇంకా మీటింగ్కే అటెండ్ అవ్వకపోతే మీకు ట్రాక్ని ఫాలో కాలేరు, సిస్టాన్ని ఫాలో కా ఫాలో చేయలేరు, అప్డేట్ అవ్వలేరు, అక్కడ ఉన్నటువంటి ప్రజెంటేషన్ని మీరు ఎప్పటికప్పుడు ఛార్జ్ కాలేరు, రీఛార్జ్ కాలేరు. అంతా ఇక లేదు, ఇంకా ఇక అంతా క్లోజ్. మీరు మీటింగ్ లేరు అంటే ఇంక లేదు, ఇంకా కెరీర్ లేదు, బిజినెస్లో కెరీర్ లేదు. మీటింగ్ లేరు అంటే బిజినెస్లో కెరీర్, మీటింగ్ ప్రెజెన్స్ ఉంటేనే బిజినెస్లో కెరీర్, I mean దీంట్లో ఎదుగుదల ఉంటుంది. కాబట్టి ఈ నాలుగు గ్రూపులు గుర్తుపెట్టుకోండి. మీకు ఆల్రెడీ రెండుసార్లు రిపీట్ చేస్తాను. నాలుగు గ్రూపులు అటెండ్ అవుతున్నాయో లేదో మీ ఆన్లైన్ గ్రూపులో మీరు ఎప్పటికప్పుడు ప్రతి మీటింగ్లో చెక్కో చెక్ చేసుకోవాల్సిన బాధ్యత మీదే.
కొద్ది కొద్దిగా వచ్చారు, మొత్తానికి కనెక్ట్ అయ్యారు, ఓకే పర్లేదు బాగానే ఉంది. మెల్లమెల్లగా ఆ సంఖ్య పెంచుకుంటూ పోవాలి, పెంచుకుంటూ పోవాలి. మీరు పెరగరు, మీరు ఒక్కలే. మీ team, మీ ఎగ్జిక్యూషన్ team వాళ్ళు పెరుగుతూ ఉంటారు. ఓకే, ఈ వారం కొత్త team వచ్చారు, వాళ్ళు ప్రమోట్ అయ్యి జాయిన్ అయిపోయారు, I mean దీంట్లో కనెక్ట్ అయిపోయారు. నెక్స్ట్ వీక్ మీటింగ్లో, నెక్స్ట్ మీటింగ్లో వాళ్ళు మళ్ళీ పాత వాళ్ళు అయిపోతారు. పాత వాళ్ళు మళ్ళీ కొత్తగా వచ్చిన పాత వాళ్ళు రెండు బ్యాచ్ల నుంచి కూడా మళ్ళీ కొత్త వాళ్ళు మళ్ళీ ప్రమోట్ చేస్తారు. ఓకే, మీ తరపున మళ్ళీ కొత్త వాళ్ళని ప్రమోట్ చేస్తారు. అట్లా మీ team ఎప్పటికప్పుడు ఆన్లైన్ క్లాస్కి ఎప్పుడైతే ప్రమోట్ అవుతున్నారో, ఎప్పుడైతే ఆన్లైన్ క్లాస్కి ఎప్పుడైతే పెరుగుతా పోతున్నారో మీ team ఆటోమేటిక్గా హెల్తీగా ఉంటుంది, హెల్తీగా గ్రో అవుతుంది. ఇది టాప్ మోస్ట్ పాయింట్ అండి, చాలా అందరూ అబ్జర్వ్ చేయాల్సిన పాయింట్. ఈ రోజుల్లో ఫిజికల్ క్లాసుల కంటే ఆన్లైన్ క్లాసులకు ప్రయారిటీ ఉంది కాబట్టి దీన్ని, ఈ ఫ్లోని మీరు కానీ ఫాలో అయినట్లయితే మీ team ఎక్కడికి పోదు, మీ business ఎక్కడికి పోదు, ఎట్టి బస్సులో సక్సెస్ రూట్లోనే ఉంటుంది. ఈ పాయింట్ చెప్పడం కోసమే ఈ video. I wish you all success. Thank you. Yeah.